ysrcp పార్టీపై అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిపై ప్రయోగించడానికి కూటమి ప్రభుత్వం దగ్గర అస్త్రాలు అయిపోయినట్టు ఉన్నాయి. అందుకే మళ్ళీ మొదటికి వచ్చేశారు. గతంలో పనిచేసింది కదా, ఇంకా ప్రతిసారి అదే పనిచేస్తుందని మరోసారి ys vivekananda reddy కేసుని తెరపైకి తెచ్చారు. తాజాగా కేబినెట్ మీటింగ్ నేపథ్యంలో ప్రజా సమస్యలపై కాకుండా రాష్ట్రంలో ఇంకే ఇతర సమస్య లేదు అన్నట్టుగా గంట పాటు vivekananda reddy కేసులో సాక్షిగా ఉన్న వాచ్మెన్ రంగయ్య మృతి చెందడంపై డీజీపీని హుటాహుటిన పిలిపించి చర్చ జరిపారు. పోస్ట్ మార్టం తరువాత అంత్యక్రియలు జరిపిన రంగయ్య మృతిని అనుమానపు మృతిగా ధృవీకరించారు. ఇంకా దొరికిందే అదునుగా కూటమి పార్టీలకు అనుకూలమని పేరున్న పత్రికలు బ్యానర్ కథనాలను ప్రచురించాయి. అనుమానాస్పదమంటూ హెడ్లైన్ పెట్టి viveka కేసులో సాక్షులుగా ఉన్న ఆరు మంది చనిపోతే వారందరిది అనుమానాస్పద మృతి అంటూ కథనాలు వండివార్చారు. అసలు ఇప్పుడు సడన్ గా viveka కేసు తెర మీదకి రావడంపై చాలా మందికి అంతు చిక్కడం లేదు. రాష్ట్రంలో ఇతర సమస్యలు ఏవీ లేనట్టుగా ముఖ్యమంత్రి స్థాయిలో ఇప్పుడు ఈ కేసుపై అది క్యాబినెట్లో చర్చ జరపడం వల్ల మరోసారి కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ కి తెరలేపిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే అంశంపై నిన్న ysrcp నేత మాజీ మంత్రి పేర్ని నాని మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. vivekananda reddy కేసుని జగన్మోహన్ రెడ్డిపై అదేవిధంగా అవినాష్ రెడ్డిపై రుద్దాలని ప్రయత్నిస్తుంది అంటూ కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. అంతేకాకుండా వాచ్మెన్ రంగయ్యకు మా ప్రభుత్వ హయాంలో టూ ప్లస్ టూ సెక్యూరిటీ ఇచ్చామని, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ ప్లస్ వన్కి తగ్గించారని, ఎందుకు తగ్గించారో చెప్పాలంటూ కూడా పేర్ని నాని ప్రశ్నించారు. అంతేకాకుండా ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలో సాక్షులు అంటూ ప్రచురించిన వారిలో సగం మంది సాక్షులే కాదు, సహజ మరణం చెందిన వారిని కూడా అనుమానాస్పదం అంటూ ప్రచారం చేస్తున్నారంటూ కూటమి పార్టీలకు అనుకూలమని పేరున్న మీడియా పత్రికలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనుమానాస్పద మృతి జాబితాలో వైఎస్ అభిషేక్ రెడ్డిని కూడా చేర్చడంపై నిన్న ఆయన తండ్రి మీడియాను తప్పుపడుతూ బహిరంగంగా లేఖ విడుదల చేశారు. Y S Abhishek Reddy multiple organ damage వల్ల చనిపోయారని, డాక్టర్లు ఎంతో కష్టపడ్డా ఫలితం లేకుండా పోయిందని, కొడుకును పోగొట్టుకుని ఎంతో బాధలో మేముంటే తమ రాజకీయ లబ్ధి కోసం ఇలా తప్పుడు కథనాలు రాస్తున్నారని, వీరిని చూస్తే అసహ్యం వేస్తుందంటూ లేఖ విడుదల చేశారు. ఇవన్నీ చూస్తుంటే నిజంగానే కూటమి ప్రభుత్వానికి తాము చేసింది చెప్పుకోవడానికి ఏమీ లేక రాష్ట్రం అప్పులపై అదేవిధంగా సూపర్ సిక్స్లపై చర్చ జరగకుండా మరోసారి vivekananda reddy కేసును తెరపైకి తెచ్చినట్టుగా అనిపిస్తుంది. మొదటి నుంచి కూటమి పార్టీలు వారికి అనుకూలమని పేరున్న మీడియా వైఖరి ఇలానే ఉంటుంది. జగన్ను వ్యక్తిగతంగా ఎలా డ్యామేజ్ చేయాలని జగన్మోహన్ రెడ్డిపై అర్థం లేని ఆరోపణలు చేస్తూ వచ్చారు. కానీ గత ఎన్నికల్లోనే జగన్మోహన్ రెడ్డిపై చేయాల్సిన ప్రచారాలు అన్నీ చేసేశారు, అన్ని అస్త్రాలు వాడేశారు. మరోసారి అదే వాడి వచ్చే ఎన్నికల్లో కూడా అధికారంలోకి వద్దామనుకుంటే మాత్రం వారి ఆశలు ఫలించే అవకాశం లేదనే చెప్పాలి.